హాయ్ అందరికి నమస్తే, నేను Mee telugu abbaini. Welcome back my channel. మరి నేను చాలా రోజుల తర్వాత అయితే ఫారెస్ట్కి అయితే వచ్చేసిన. ఫారెస్ట్కి ఎందుకు వచ్చానంటే మనకి ఎండాకాలం సీజన్ కాబట్టి మనకి తునికి పండ్లు పాల పండ్లు అయితే ఎక్కువ దొరకడం జరిగింది. మనమైతే తునికి పండ్లు పాల గురించి అయితే వచ్చేసిన. గాయ్స్, ఇదే మన పాల పండ్ల చెట్టు. ఇగో మన ఆల్రెడీ పాల పండ్లు ఏరుతూనే ఉన్నారు. ఇగో ఈ మొత్తం పాల పండ్లే. ఇగో ఈ కొమ్మలు చూడండి ఎలా ఉన్నాయి మొత్తం పాల పండ్లు. ఓకేరా, thank you. ఈ పాల పండ్లు ఇప్పుడు మన వాళ్ళు తునికి పండ్లు సేకరిస్తున్నారు. అరే దొరికినాయా తునికి పండ్లు? ఇగో తునికి పండ్లు. వావ్, మనకైతే అడవికి వచ్చినందుకు తునికి పండ్లు దొరికినాయి, పాల పండ్లు దొరికినాయి. తునికి పండ్లు తుమ్మిరి పండు అంటారు భాషలో అయితే. ఈ తునికి పండు చెట్టు ఇప్ప గింజలు, ఇవేమో ఇప్ప కాయలు. ఇంకా అడవిలో ఏమేమి పండ్లు దొరుకుతాయి, ఏ సీజన్లో ఏం దొరుకుతాయి నాకైతే కింద అయితే కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. నేనైతే తప్పకుండా అయితే ఆ పండుని చూపించడం కోసం అయితే నేనైతే ప్రయత్నం చేస్తాను.